Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. రండి రండి, ఈరోజు పరిశుద్ధ దినం కదా, దేవుని సన్నిధికి మనం వెళదాం. పరిశుద్ధుడైన దేవుణ్ణి మనం ఘనపరుద్దాం. ఇంటి దగ్గర కూర్చుని టైం వేస్ట్ చేసుకుని కొన్ని శ్రమలు, కష్టాలు, దుఃఖాలు తెచ్చుకునే దానికన్నా ప్రభు సన్నిధిలో ఆనందించడం, ప్రభుని సంతోష పెట్టడం అది మనకెంతో ఆశీర్వాదకరం కదా. మరి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సమూయేలు గ్రంథము పన్నెండు పదిహేను అధ్యాయము ఇరవై రెండు వచనాన్ని మనం చూసినట్లయితే, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించున్నట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఆయన చాలా స్పష్టంగా ఏది శ్రేష్టము, ఏది ఉన్నతమైనది అనే విషయాన్ని సమూయేలు ప్రవక్త ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. దేవుని సంతోషించాలని ప్రతి ఒక్కరికి దేవుని సన్నిధిలో కూర్చున్నంతసేపు కూడా పరిశుద్ధాత్మ దేవుడు ఆయా దైవజనుల ద్వారా మాట్లాడుతున్న మాటలు మనం వింటూ ఉన్నప్పుడు మన హృదయం చాలా ఉప్పొంగుతూ ఉంటుంది. దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలి, దేవుణ్ణి ఎలా సంతోష పెట్టాలని చాలా ఆశతో అనుకుంటూ ఉంటాం. కానీ బయటకు వచ్చాక మర్చిపోతాం. అసలు దేవుణ్ణి ఎలా సంతోష పెట్టగలం అని మనం ఆలోచన చేస్తే, మన యొక్క అంటే మతపరమైన త్యాగము కంటే విధేయత ఎల్లప్పుడూ ఉత్తమమైనది. మతపరమైన త్యాగం, మనం దేవుడంటే ఇది బలివ్వు, అది చెయ్యి, ఇది చెయ్యి అంటే చేసేస్తూ ఉంటాం. కానీ వాటికంటే గొప్పది, శ్రేష్టమైనది, ఉన్నతమైనది ఏంటి అంటే మాట వినడం, ఎల్లప్పుడూ విధేయత చూపించడం, ఎల్లప్పుడూ ఆయన ఆజ్ఞను పాటించడం అన్నది ఉత్తమమైనది, ప్రభువును సంతోషపెట్టేది అయి ఉన్నది. ప్రభువుకు విధేయత చూపించినంత మాత్రాన మనకి అంటే పాటించకుండా జస్ట్ ఏదో విన్నాములే అన్నట్టుగా ఉంటే అది కాదు, దేవునికి అది కాదు ఇష్టం. ఏంటంటే పాత నిబంధన గ్రంథములో దహన బలులు, క్రొవ్విన దూడలను వధించడం అవన్నీ చేస్తూ ఉండేవారు. వాటికంటే కూడా శ్రేష్టమైనది ఏంటి అని సమూయేలు ప్రవక్త చెప్తూ ఉన్నారు అంటే మాట వినుట, ఆజ్ఞను గైకొనుటయు, బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్లకు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. సో ఏది శ్రేష్టమైనది?
ఏది ఉన్నతమైనది అంటే ఆయన మాటలు వినడం, విధేయత చూపించడం, పాటించడం. ఇది ఉత్తమమైనవి, శ్రేష్టమైనవి, ఇవి దేవునికి ఇష్టమైనవి. అంటే త్యాగము కంటే విధేయత చాలా శ్రేష్టమైనది, చాలా ఉన్నతమైనది. ప్రభువు దాన్నే కోరుతూ ఉన్నాడు. త్యాగము కంటే విధేయతను ప్రభువు కోరుతూ ఉన్నాడు. కాబట్టి మనము బలులర్పించుట కంటే విధేయత చాలా శ్రేష్టమైనది. దేవుని మాటకు లోబడడం, దేవుని చిత్తాన్ని నెరవేర్చడం, ఆయన ఆజ్ఞలను పాటించడం అనేది దేవునికి చాలా ఇష్టమైనది. మతపరమైన త్యాగము కంటే విధేయత ఎల్లప్పుడూ కూడా ఉత్తమమైనదే, శ్రేష్టమైనదే. కాబట్టి దేవుని బిడ్డలారా, చర్చికి వెళ్ళడం ఏదో అలవాటుగా వెళ్ళడం కాదు, కానీ అక్కడ చెప్పుచున్న మాటలన్నీ కూడా వినడం, విధేయత చూపించడం అంటే పాటించడం, ఇది ప్రభువును సంతోషపరుస్తూ ఉంది. అది శ్రేష్టమైనది, ఉత్తమమైనది. బలులు అర్పించుట కంటే, క్రొవ్విన దూడలను అర్పించుట కంటే కూడా శ్రేష్టమైనది. సో ఇది ఈ విధంగా మనం చేసి ప్రభువును సంతోష పెట్టవలసిన వారమై ఉన్నాం కదా. మనం ప్రభువును సంతోష పెట్టకపోతే ఇక మన జీవితం మీద అంటే దేవుని సన్నిధికి వెళ్ళి రావడం వల్ల ఉపయోగం ఏమని చెప్పండి? దానివల్ల ఉపయోగం ఏముంది? సో త్యాగం కంటే కూడా విధేయతే గొప్పది అని ప్రభు చెప్తూ ఉన్నారు. కాబట్టి మనము దేవుని సన్నిధికి వెళ్ళడం మాత్రమే కాదు, ఆయనను ఆరాధించడం కాదు, ఆయన సన్నిధిని మనం అనుభవించాలి, ఆయన మాటకు లోబడాలి, విధేయత చూపించాలి, పాటించాలి. ఇది ప్రభువును సంతోషపెడుతుంది. ఆ విధంగా చేద్దాం మనం. సకలాశీర్వాదములకు కారణభూతుడమ్మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, మీకు ప్రీతికరమైనది, మిమ్మల్ని సంతోషపెట్టేది, మిమ్మల్ని ప్రభువా ఘనపరిచేది, నాయనా మీరు మా యందు ఆనందించేది ఏదైనా ఉన్నదా అంటే ప్రభువా కేవలం మీ మాటకు లోబడ్డమే, విధేయత చూపించడమే, మీరు ఆజ్ఞలను గైకొనటమే శ్రేష్టమైనది, ఉన్నతమైనది. ప్రభువా, మిమ్మల్ని సంతోషపెట్టేది, మిమ్మల్ని ఆనందింపచేసేది. అది చేయనట్లుగా నీ మందిరంలోనికి అడుగు పెడుతున్న ప్రతి ఒక్కరి మీదను ప్రభువా నజరేయుడైన యేసు నామములో విధేయత ఆత్మను నేను ప్రకటిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో మీకు లోబడే ఆత్మను నేను ప్రకటిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో మీ మాట ప్రకారంగా జీవించే జీవితమును నీ మందిరంలోను అడుగుపెట్టిన చిన్న పిల్లలేమి, టీనేజ్లోకి వచ్చిన బిడ్డలేంటి, యవనస్తులేంటి, స్త్రీలేంటి, పురుషులు.
ఏంటి, ప్రతి ఒక్కరి మీదను అట్టి ఆత్మను నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. తండ్రి నీకే స్తోత్రాలు. త్యాగము కంటే విధేయత గొప్పది అని మీరు చెప్తూ ఉన్నారు. నాయన, మేము మీకు అర్పణలు అర్పించుట దానికంటే కూడా మీ మాటకు లోబడుట అది శ్రేష్టమైనది, అది మిమ్మల్ని సంతోషపరిచేది. అట్టి విధంగా మమ్మల్ని మీరు బలపరిచి మీరు మహిమ తెచ్చుకుంటూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. సార్వత్రిక సంఘం అంతటి మీద అట్టి విధేయత చూపించే ఆత్మను, మీ మాటకు లోబడి జీవించి అనుసరించే ఆత్మను నజరేయుడైన యేసు నామములోనే ప్రకటిస్తూ ఉన్నాను. Thank you daddy. నీ కార్యాలు మా మధ్యన మాలోనూ మీరు జరిగిస్తూ ఉన్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడే ఉండును గాక. ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరే ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.